ఈ రోజు మన టాపిక్ ప్రోస్టేట్ వ్యాధుల వివరణ, వాటి కారణాలు, లక్షణాలు మరియు నివారణ గురించి తెలుసుకోబోతున్నాము. హలో ఫ్రెండ్స్, మా ఛానెల్కు స్వాగతం. ఈ రోజు మనం పురుషుల ఆరోగ్యానికి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశం ప్రోస్టేట్ వ్యాధులు గురించి మాట్లాడబోతున్నాం. ప్రోస్టేట్ అనేది పురుషులలో మాత్రమే కనిపించే ఒక చిన్న గ్రంథి. ఇది మూత్రాశయం క్రింద ఉంది మరియు వీర్యం ఉత్పత్తి చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. పురుషులు పెద్దయ్యాక ప్రోస్టేట్ సమస్యలు సర్వసాధారణం అవుతాయి. ప్రోస్టేట్ వ్యాధులు మూడు ప్రధాన రకాలు. అవి ప్రోస్టేటిస్, బెనిన్ ప్రోస్టాటిక్ హైపర్ప్లాసియా లేదా BPH మరియు ప్రోస్టేట్ క్యాన్సర్. ప్రోస్టేట్ గ్రంథి యొక్క వాపు ప్రోస్టేట్ గ్రంథి. ఇది నొప్పి, మూత్ర విసర్జన సమయంలో మంట, జ్వరం మరియు దిగువ ఉదరం లేదా కటి ప్రాంతంలో అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఇది ఏ వయసు వారైనా పురుషులను ప్రభావితం చేస్తుంది. బెనిన్ ప్రోస్టేట్ హైపర్ప్లాసియా లేదా BPH ప్రోస్టేట్ గ్రంథి యొక్క విస్తరణ. ఇది సాధారణంగా నలభై ఏళ్లు పైబడిన పురుషులలో సంభవిస్తుంది. BPH క్యాన్సర్ కాదు, కానీ ఇది బలహీనమైన మూత్ర ప్రవాహం, తరచుగా మూత్రవిసర్జన, ముఖ్యంగా రాత్రిపూట, మరియు మూత్రాశయాన్ని ఖాళీ చేయడంలో ఇబ్బంది వంటి మూత్ర సమస్యలను కలిగిస్తుంది. ప్రోస్టేట్ క్యాన్సర్ పురుషులలో అత్యంత సాధారణ క్యాన్సర్లలో ఒకటి. ప్రారంభ దశల్లో ఇది ఎటువంటి లక్షణాలను చూపించకపోవచ్చు. ఇది అభివృద్ధి చెందుతున్నప్పుడు ఇది మూత్ర విసర్జనలో ఇబ్బంది, మూత్రం లేదా వీర్యంలో రక్తం మరియు దిగువ వీపు లేదా తుంటిలో నొప్పిని కలిగిస్తుంది. ఇప్పుడు సాధారణ కారణాలు మరియు ప్రమాద కారకాల గురించి మాట్లాడుకుందాం. ప్రోస్టేట్ వ్యాధులకు వయస్సు అతిపెద్ద ప్రమాద కారకం. కుటుంబ చరిత్ర, హార్మోన్ల మార్పులు, ఊబకాయం, శారీరక శ్రమ లేకపోవడం, ధూమపానం మరియు అనారోగ్యకరమైన ఆహారం కూడా ప్రమాదాన్ని పెంచుతాయి. ప్రోస్టేట్ సమస్యల యొక్క సాధారణ లక్షణాలను అర్థం చేసుకుందాం. తరచుగా మూత్ర విసర్జన, ముఖ్యంగా రాత్రి సమయంలో సాధారణం కంటే ఎక్కువగా మూత్ర విసర్జన చేయవలసి రావడం ప్రోస్టేట్ సమస్యలకు ముందస్తు సంకేతం కావచ్చు. విస్తరించిన లేదా వాపు చెందిన ప్రోస్టేట్ మూత్రాశయంపై నొక్కినప్పుడు ఇది జరుగుతుంది.
మూత్రాన్ని ప్రారంభించడంలో లేదా ఆపడంలో ఇబ్బంది. మూత్ర విసర్జన ప్రారంభించడంలో లేదా ప్రవాహాన్ని ఆపడంలో ఇబ్బంది సాధారణంగా ప్రోస్టేట్ విస్తరణ వల్ల కలుగుతుంది. ప్రోస్టేట్ మూత్ర నాళాన్ని అడ్డుకుంటుంది, మూత్ర ప్రవాహాన్ని నెమ్మదిగా మరియు సక్రమంగా చేస్తుంది. బలహీనమైన మూత్ర ప్రవాహం. బలహీనమైన లేదా అంతరాయం కలిగించిన మూత్ర ప్రవాహం మూత్ర మార్గంలో అడ్డంకిని సూచిస్తుంది. ఇది తరచుగా ప్రోస్టేట్ విస్తరణ లేదా వాపులో కనిపిస్తుంది. మూత్ర విసర్జన సమయంలో నొప్పి లేదా మంట. మూత్ర విసర్జన చేసేటప్పుడు మంట లేదా నొప్పి ప్రోస్టేట్ ఇన్ఫెక్షన్ లేదా వాపు వల్ల కావచ్చు. ఇది మూత్ర నాళాల ఇన్ఫెక్షన్లతో పాటు కూడా సంభవించవచ్చు. మూత్రం లేదా వీర్యంలో రక్తం. మూత్రం లేదా వీర్యంలో రక్తం ఉండటం ఎప్పుడూ విస్మరించకూడదు. ఇది ప్రోస్టేట్ ఇన్ఫెక్షన్, గాయం లేదా క్యాన్సర్కు సంకేతం కావచ్చు. పొత్తికడుపు, కటి లేదా దిగువ వీపులో నొప్పి. ఈ ప్రాంతాలలో నొప్పి ప్రోస్టేట్ వాపు లేదా అధునాతన ప్రోస్టేట్ వ్యాధిని సూచిస్తుంది. కూర్చున్నప్పుడు లేదా మూత్ర విసర్జన చేసేటప్పుడు ఇది తీవ్రమవుతుంది. మీరు ఈ లక్షణాలలో దేనినైనా అనుభవిస్తే, ముందుగానే వైద్యుడిని సంప్రదించడం ముఖ్యం. ఇప్పుడు నివారణ మరియు ప్రోస్టేట్ ఆరోగ్య చిట్కాల వైపు వెళ్దాం. ఆరోగ్యకరమైన శరీర బరువును నిర్వహించండి. హార్మోన్లను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది మరియు ప్రోస్టేట్ గ్రంథిపై ఒత్తిడిని తగ్గిస్తుంది. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు ప్రోస్టేట్ సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పండ్లు, కూరగాయలు మరియు ఫైబర్ అధికంగా ఉండే సమతుల్య ఆహారం తీసుకోండి. ప్రోస్టేట్ ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది మరియు రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. ఎర్ర మాంసం మరియు ప్రాసెస్ చేసిన ఆహారాలను తగ్గించండి. వాపును తగ్గిస్తుంది మరియు ప్రోస్టేట్ వ్యాధి ప్రమాదాన్ని తగ్గిస్తుంది. తగినంత నీరు త్రాగండి. విషాన్ని బయటకు పంపడంలో సహాయపడుతుంది మరియు ఆరోగ్యకరమైన మూత్ర పనితీరుకు మద్దతు ఇస్తుంది. ధూమపానం మానుకోండి మరియు మద్యం పరిమితం చేయండి. ప్రోస్టేట్ వాపు మరియు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలను నివారిస్తుంది.
ముఖ్యంగా నలభై ఏళ్ల తర్వాత క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు చేయించుకోండి. ముందస్తు గుర్తింపు మరియు మెరుగైన చికిత్స ఫలితాలను అనుమతిస్తుంది. చికిత్స విజయవంతం కావడంలో ముందస్తు గుర్తింపు ప్రధాన పాత్ర పోషిస్తుంది. పిఎస్ఏ పరీక్షలు మరియు డాక్టర్ పరీక్షలు వంటి రెగ్యులర్ స్క్రీనింగ్ పరీక్షలు ప్రారంభ దశలోనే సమస్యలను గుర్తించడంలో సహాయపడతాయి. మీ ప్రోస్టేట్ను జాగ్రత్తగా చూసుకోవడం అంటే మీ మొత్తం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, దయచేసి మరిన్ని ఆరోగ్య సంబంధిత వీడియోల కోసం మా ఛానెల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. ఆరోగ్యంగా ఉండండి మరియు జాగ్రత్తగా ఉండండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.